కురుక్షేత్ర యుద్ధంలో కృష్ణుడు అధర్మం చేశాడు. ఒకళ్ళ చేత అబద్ధం ఆడించాడు, ఒకళ్ళని సూర్యాస్తమయమని మోసం చేశాడు, ఇంకొకళ్ళని మాయమాటలు చెప్పి మోసం చేశాడు. ఇన్ని చేసి కురుక్షేత్రం గెలిచాడు. ధర్మాన్ని నిలబెట్టడానికి వచ్చిన కృష్ణుడు ఇవన్నీ ఎందుకు చేశాడో తెలుసా? ద్రోణాచార్య యుద్ధంలో విశ్వరూపం చూపిస్తూ ఉంటే ఆయనకి కొడుకు అశ్వత్థామ ఇష్టమని, అతను చనిపోయాడు అని తెలిస్తే ఆ బాధలో యుద్ధం చెయ్యడు అని ఒక ఏనుగును చంపి ఇంకెవ్వరు చెప్పినా ద్రోణాచార్యుడు నమ్మడు అని ధర్మరాజు చేత అశ్వత్థామ అతాహాన్ని చెప్పించి బాధపడుతున్న ద్రోణాచార్యుని చంపేస్తారు. గాంధారికి ఒక పవర్ ఉంటుంది. తన కళ్ళ గంతలు తీసి ఎదురుగా ఎవరినైతే బట్టలు లేకుండా ఉంటారో వాళ్ళకి పవర్స్ వస్తాయి. అలా దుర్యోధనుడిని బట్టలు లేకుండా రమ్మని అనడంతో బట్టలు లేకుండా వెళ్తున్న దుర్యోధనుడిని కృష్ణుడు ఆపి కన్న తల్లి దగ్గరికి బట్టలు లేకుండా వెళ్తావా అని హేళన చేయడంతో తన ప్రైవేట్ పార్ట్ ని మాత్రం ఒక బట్టతో కవర్ చేసుకొని తన తల్లి ముందుకు పోతాడు. గాంధారి కళ్ళ గంతలు తీయడంతో బట్టలు కప్పుకున్న చోట తప్ప మిగతా దగ్గర పవర్స్ వస్తాయి దుర్యోధనుడికి. సో అలా భీముడు దుర్యోధనుడి తొడల మీద కొట్టి చంపేస్తాడు. ఇది అంతా కృష్ణలీల. జై శ్రీకృష్ణ.